ఒక మంచి సమావేశానికి ఆహ్వానించి మీ అందరూ కూడా కలుసుకునే అవకాశం కల్పించినందుకు మధురవాడ బిల్డర్స్ అసోసియేషన్ ప్రెసిడెంట్, సెక్రటరీ, కార్యవర్గ సభ్యులకి, ఇక్కడికి వచ్చేసిన మెంబర్స్ అందరికి కూడా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఇప్పటిదాకా కూడా మాట్లాడిన పెద్దలందరూ ఏదైతే బిల్డర్స్ ఫేస్ చేస్తున్న ప్రాబ్లమ్స్ మీద, అలాగే రేపు గవర్నమెంట్ వచ్చిన తర్వాత గవర్నమెంట్ నుంచి ఏం ఎక్స్పెక్ట్ చేస్తున్నారో కూడా చెప్పడం జరిగింది. మరి మా భరత్ అయితే చాలా డీటెయిల్డ్గా మీకు దానికి సంబంధించి ఆన్సర్ కూడా చేశారు. మధురవాడ అనేది ఈరోజు వైజాగ్ సిటీకే కాదు, ఆంధ్రప్రదేశ్ మొత్తంలో it's a happening zone. ఎటువంటి హ్యాపెనింగ్ జోన్ అంటే, నేను ఎప్పుడూ చెప్తా ఉంటాను, హైదరాబాద్లో ఒక గచ్చిబౌలి, మాదాపూరు, కొండాపూరు ఎలాగో అలాంటి పొటెన్షియాలిటీ ఉన్న ఏరియా మన మధురవాడ. That మనకి భోగాపురం ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ వస్తున్న తర్వాత అది ఒక వన్ వన్ అండ్ హాఫ్ ఇయర్లో త్వరలో ప్రారంభం కూడా కాబోతూ ఉంది. వన్స్ ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ భోగాపురంలో స్టార్ట్ అయిన తర్వాత between Vizag city and international airport మధ్యలో ఉండే హ్యాపెనింగ్ ప్లేస్ మన మధురవాడ. కాబట్టి అంత పొటెన్షియాలిటీ ఇక్కడ ఉంది. ఇక్కడ ప్రత్యేకించి బిల్డర్స్ అందరూ కలిపి ఒక చిన్న గెట్ టుగెదర్ పెట్టుకోవడం, వాళ్ళ సమస్యల మీద ఫోకస్ చేసి మాట్లాడుకోవడం కూడా చాలా సంతోషకరం. మామూలుగా వైజాగ్కే ఒక పేరు మనకి సిటీ ఆఫ్ డెస్టినీ అని. అంటే ఎవరైనా ఒక రిటైర్డ్ పీపుల్ కానీ, లేకపోతే ఏదైనా కొంత పీస్ఫుల్గా ఉండాలనుకున్న వాళ్ళు కానీ, వేరే ప్రాంతాల నుంచి మైగ్రేట్ కావాలనుకున్న వాళ్ళందరూ కూడా ఈరోజు బెస్ట్ ఆప్షన్, బెస్ట్ చాయిస్ ఏంటంటే విశాఖపట్నం. ఎందుకంటే అంత పీస్ఫుల్గా ఇక్కడ ఉండొచ్చు అని చెప్పి దీన్ని ఒక డెస్టినేషన్గా తీసుకుంటున్న బ్యాక్గ్రౌండ్ ఉంది. వైజాగ్లో ఒక వన్ ల్యాక్ ఎవ్రీ ఇయర్ కొత్తగా మైగ్రేట్ అయితే దాంట్లో దాదాపు seventy five to eighty percent మన భీమిలి వైపు, అంటే టువర్డ్స్ మధురవాడ, లేకపోతే ఋషికొండ, లేకపోతే సాగర్ నగర్ ఈ ఏరియా వైపు వస్తారనేది కూడా మనకి ఇప్పుడు దాకా చెప్తున్న స్టాటిస్టిక్స్. మరి అటువంటి ప్రాంతంలో మీరున్నారు. మరి మీకు సంబంధించి సమస్యలు కూడా చాలా చెప్పారు. మరి ఏదైతే బిల్డర్స్ ఉన్నారో, బిల్డర్స్ అయితే నా ఉద్దేశంలో ఈరోజు ఎకానమీలో అత్యంత ప్రముఖ కీలక పాత్ర పోషించేది మీరే. మీరు బిల్డర్లు యాభై మంది కావచ్చు, మీ మీద డిపెండ్ అయి ఉండేవాళ్ళు ఇండైరెక్ట్గా, అది స్టీల్ కావచ్చు, సిమెంట్ కావచ్చు, శాండ్ కావచ్చు, కన్స్ట్రక్షన్ వర్కర్స్ కావచ్చు, లేకపోతే ట్రాన్స్పోర్ట్ కావచ్చు, ఇట్లా మొత్తం డైరెక్ట్ ఇండైరెక్ట్ తీసుకుంటే ఇది అతి పెద్ద వ్యవస్థ అవుతుంది. అటువంటి వ్యవస్థ ఏదైనా కొంచెం ప్రభుత్వ పాలసీస్ వల్ల నష్టపోతే అది మీకు ఒక్కరిగా నష్టం కాదు, ఈ సొసైటీ కూడా చాలా పెద్ద నష్టం. అయితే ఇక్కడ మనం గమనించాల్సింది ఏంటంటే, గతంలో రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది కొత్తగా ఏర్పడిన రాష్ట్రం, మరి చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో ఒక లోటు బడ్జెట్తో ఉన్న రాష్ట్రంలో చంద్రబాబు నాయుడు గారికి ఉన్న ఎక్స్పీరియన్స్ తోటి, ఆయన విజన్, హార్డ్ వర్క్ తోటి, మరి ఆ లోటు అనేది కూడా ఎక్కడ మన రాష్ట్రం పైన కనిపించకుండా, డెవలప్మెంట్ ఎక్కడా కూడా అది ఇబ్బందులు లేకుండా, సేమ్ టైం వెల్ఫేర్ చేసుకుంటూ రాష్ట్రాన్ని అన్ని రంగాల్లో కూడా ఐదు సంవత్సరాల్లో నెంబర్ వన్ స్టేట్గా తీసుకెళ్ళినారు. అందులో ప్రధానంగా మనకు సంబంధించి ఉంది ఏదైతే ఉందో is of doing business. అంటే ఎవరైనా ఒక ఇన్వెస్ట్మెంట్ చేయాలి, ఒక పరిశ్రమ రావాలి, లేదు ఇంకొక పెట్టుబడులు రావాలి, వాళ్ళ యాక్టివిటీ స్టార్ట్ చేయాలి. స్టార్ట్ చేయాలంటే ఆ గవర్నమెంట్ ప్రొసీజర్స్, పర్మిషన్స్ కావచ్చు, లేకపోతే ఇతర అనుమతులు కావచ్చు, ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా ఆ, ఇండియాలోనే ట్రాన్స్పరెంట్గా అత్యంత వేగవంతంగా క్లియర్ చేసుకొని అది ఇన్వెస్ట్మెంట్ చేయడానికి రెడీగా ఫెసిలిటీ చేసే స్టేట్లో ఆంధ్రప్రదేశ్ అనేది ఇండియాలో నెంబర్ వన్ స్టేట్గా వచ్చింది. అంటే పవర్ పాలసీ కావచ్చు, అన్ని పాలసీస్ ఒక ట్రాన్స్పరెంట్ పాలసీస్ తోటి అట్లా చేయడం వల్ల మనకి ఇన్వెస్ట్మెంట్స్ కూడా బాగా వచ్చాయి. బయట నుంచి కొత్త కొత్త ఫారిన్ ఇన్వెస్ట్మెంట్స్ కానీ, లేకపోతే బయట రాష్ట్రాల నుంచి కానీ ఇవన్నీ. అది లాస్ట్ ఫైవ్ ఇయర్స్లో జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత కంప్లీట్గా, అంటే you can say hundred percent కంప్లీట్గా దెబ్బతినిపోయింది. అంటే ఆ డెవలప్మెంట్ అనే ఆలోచన కూడా ప్రభుత్వానికి లేదు, ముఖ్యమంత్రికి లేదు. కేవలం నేను వెల్ఫేర్ చేస్తాను, అది అప్పులు చేసో ఆస్తులు తాకట్టు పెట్టో లేకపోతే ఇంకోటి చేసో నేను బటన్ నొక్కుతాను, నేరుగా ఖాతాదారుల అకౌంట్లో పడుతుంది, అదే నాకు చాలు అనే ఒక కొత్త కాన్సెప్ట్ తోటి ముఖ్యమంత్రి గారు గత ఐదేళ్లుగా పరిపాలన కొనసాగించారు. దాంతో పరిశ్రమలన్నీ కూడా పక్క రాష్ట్రాలకి లేకపోతే ఇక్కడ రావడం పూర్తిగా మానేసాయి. అది కాకుండా మనం ఏదైతే మనం వైజాగ్లో కొన్ని తీసుకుంటే ఎగ్జాంపుల్స్, అంతకుముందు చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో ఈ స్టేట్లోకి ఇన్వెస్ట్మెంట్స్ పెట్టాలని డిసైడ్ చేసుకొని, మీకు ఎక్కువ ఎగ్జాంపుల్స్ కూడా అవసరం లేదు. వైజాగ్లో మీ అందరికీ తెలుసు లూలు గ్రూప్. లూలు గ్రూపు ఒక పెద్ద గ్రూప్ అది. అటువంటి గ్రూపు వైజాగ్లో వాళ్ళు ఒక mall, multiplex, five star hotels, convention centers, south ఇండియాలో బిగ్గెస్ట్ కన్వెన్షన్ సెంటర్ అంతా కావాలని చెప్పని వాళ్ళు ప్రపోజల్ చేసినప్పుడు ఆ ల్యాండ్ కూడా ప్రాబ్లం వస్తే ఆ సిఎంఆర్ రమణ గారి ల్యాండ్ కూడా మేమందరం మాట్లాడించి ఆ ల్యాండ్ వాళ్ళకి ఇప్పించి దానికి ఆల్టర్నేటివ్గా ఆయనకు వేరే ప్లేస్లో ల్యాండ్ ఇచ్చేసి మొత్తం అంతా ఎక్సర్సైజ్ చేసి ఫైనల్గా ఆ లులు గ్రూప్ చైర్మన్ దగ్గరికి చంద్రబాబు గారు స్వయంగా వెళ్ళారు. కొచ్చిన్లో ఆ మాల్ స్వయంగా చూసి, ఆయన దుబాయ్లో ఉంటే దుబాయ్లో కూడా కలిసి ఆయన్ని పర్సనల్గా మీట్ అయ్యి ఆయన కన్విన్స్ చేసి, లేదు అంటే ఆయన చెప్పారు, సార్ మా స్టాండర్డ్ ఆఫ్ లెవెల్కి అది వైజాగ్ సూటబుల్ కాదు సార్, వర్కౌట్ కాదంటే చంద్రబాబు గారు వాళ్ళని కన్విన్స్ చేశారు. మీరు వైజాగ్ ఈ రోజు చూస్తా ఉన్నారు, after five years ten years అది వేరే డిఫరెంట్ ఫేస్కి వెళ్తుంది, కాబట్టి మీరు స్టార్ట్ చేయండి, డెఫినెట్గా బాగుంటుందని చెప్పని ఆ రోజు కన్విన్స్ చేసి వాళ్ళని తీసుకొని వచ్చారు. మరి వచ్చిన తర్వాత మనం అనుకోకుండా ఈ ఎన్నికల కోడ్ రావటం, అది పోస్ట్ పోన్ అయింది, ప్రారంభం కావటం. మరి గవర్నమెంట్ మారిన తర్వాత ఏదైతే ఆ లూలు గ్రూప్ వాళ్ళు సీఎం గారి యాటిట్యూడ్ తోటి వాళ్ళు ఆయన ఏపీలో ఉన్నంతకాలం మేము ఏపీకి రామని చెప్పని వాళ్ళు హైదరాబాద్ వెళ్ళిపోయారు. హైదరాబాద్ వెళ్ళిపోతే హైదరాబాద్లో కేటీఆర్ welcome చేసి వాళ్ళకి అన్ని ఫెసిలిటీస్ ప్రొవైడ్ చేస్తే వాళ్ళు అక్కడ కన్స్ట్రక్షన్ చేసి ఇనాగ్రేషన్ కూడా అయిపోయింది లూలు గ్రూప్. అంటే ఎందుకు చెప్పారంటే అదే ఇక్కడ వస్తే చాలామంది బిల్డర్స్కి ఇండైరెక్ట్గా అక్కడ వర్క్ ఉండేది, చాలామంది వర్కర్స్కి ఉండేది, సిమెంటు, స్టీలు, ట్రాన్స్పోర్టు. ఆ తర్వాత వచ్చుంటే దాదాపు ఐదు వేల మందికి ఎంప్లాయ్మెంట్ వచ్చింది. ఇండైరెక్ట్గా అది చాలా మన గేమ్ చేంజర్గా అయ్యేది వైజాగ్కి. అటువంటి చాలా జరిగాయి. ఇక్కడ నేను మీకు ఒకటే తెలియజేస్తా ఉన్నాను, గతంలో మేము గవర్నమెంట్లో ఉండగా నేను ఐదేళ్లు ఎడ్యుకేషన్ మినిస్టర్గా ఉన్నాను. ఏదైనా ఎవరికైనా ఒక సమస్య, బిల్డర్ కావచ్చు, కాంట్రాక్టర్ కావచ్చు, లేకపోతే ఇంకో ట్రేడర్ కావచ్చు, ఎవరైనా ఒక చేసుకునే అతనికి చిన్న ప్రాబ్లం వస్తే చెప్పుకోవడానికి ఒక అవుట్లెట్ ఉండేది. ఆ మినిస్టరో లేకపోతే ఒక ఎమ్మెల్యేనో చెప్తే వాళ్ళు కన్సర్న్ అథారిటీస్తో కలిపి ఒక మీటింగ్ పెట్టించి ఆ ఏంటి దీనికి సమస్య ఏంటి, సొల్యూషన్ ఏంటి, దాని మీద కొంత ప్రాసెస్ జరిగేది. ప్రస్తుతం అది ఆ మెకానిజం కంప్లీట్గా క్లోజ్ అయిపోయింది. ఇప్పుడు బిల్డర్స్ ఉన్నారు, మీరు మీ సమస్య ఏంటంటే ఎవరికన్నా కనీసం మా సమస్య ఇది అని చెప్పుకోవడానికి ఒక వినే నాదుడు లేడు. ఇక్కడ ఈరోజు ఎమ్మెల్యేలున్నా, ఎంపీలున్నా, మంత్రులున్నా వాళ్ళు ఎందుకున్నారో వాళ్ళకే తెలియదు. కానీ మీరు చెప్పినా వాళ్ళు ఏమైనా చేయగలుగుతుందంటే కనీసం ముఖ్యమంత్రిని కలిసి మాట్లాడే ఆ స్కోప్ కూడా ఎవరికి, ఆ ఎమ్మెల్యేలకు కానీ ఎంపీలకు కానీ చివరికి మంత్రులకు కూడా లేదు. నేను అంటే పేర్లు చెప్పకూడదు కానీ ఒక సీనియర్ మంత్రి, సీనియర్ మంత్రి అంటే మామూలు సీనియర్ కాదు, బాగా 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 సీనియర్ మంత్రి. మనంతా అనుకుంటాం అటువంటి మంత్రులు అంటే వాళ్ళు ఏంది ముఖ్యమంత్రిని నేరుగా పోయి భుజం మీద చేసి మాట్లాడుతున్నాడు. అటువంటి మంత్రి ఒకసారి ఏదో అర్జెంటుగా మాట్లాడటం కోసం సీఎం ఒక వెళ్ళాడంట, ముఖ్యమంత్రి క్యాంపు కార్యాలయానికి వెళ్ళి అక్కడ కూర్చుంటే వాళ్ళు ఆయన సెక్రటరీలో వాళ్ళు ఉండి, సార్ ఇట్లా అపాయింట్మెంట్ లేదు సార్ మీకు అన్నారు. అపాయింట్మెంట్ లేదు నిజమే, నాకు అర్జెంట్ కొంచెం ఇంపార్టెంట్ మ్యాటర్ మాట్లాడాలి మాట్లాడాలి నేను కొంచెం కలవాలంటే, లేదు సార్ ఇది ఎంత ఇంపార్టెంట్ అంత అర్జెంట్ అన్న అపాయింట్మెంట్ లేదు మేము చేయం చేయలేమన్నారు. కాదయ్యా చాలా ఎమర్జెన్సీ అది, గవర్నమెంట్కి కూడా చాలా చెడ్డ పేరు వస్తుంది, అర్జెంట్ మాట్లాడాలంటే మీరు ఏమన్నా చెప్పండి సార్, మాకు పాలసీ ఇది రూల్ ఇది, మీరు ఎంత పెద్దోళ్ళైనా సరే మేము చేయగలిగింది ఏం లేదు. సీఎం గారు అపాయింట్మెంట్ ఈరోజు ఇద్దరికి ఇస్తే ఇద్దరు, ముగ్గురికి ఇస్తే ముగ్గురు, వాళ్ళే కలవాలి తప్ప ఎవరిని కలిసే అవకాశం లేదు. సరే చివరికి ఆయన బయట ఆయనతో పాటు వచ్చి కొంతమంది ఉన్నారు, మీరు ఒక పని చేయండి, నేను ఒక ఐదు నిమిషాలు ఇక్కడ కూర్చోవచ్చా అన్నాడు.
ఎందుకంటే బయట ఎటువంటి చెప్తా నేను కలిసి వచ్చానని చెప్పి, లేకపోతే మళ్ళీ నా పరువు పోద్ది, నన్ను చాలా గొప్ప అనుకుంటున్నారు కాబట్టి నేను లోపల ఒక ఐదు నిమిషాలు సెక్రటరీ కూర్చొని నేను బయటకు వెళ్తానని చెప్పి పర్మిషన్ అడిగి ఐదు నిమిషాలు కూర్చొని ఏదో నేను చెప్పొచ్చు అని చెప్పి బయట కవర్ చేశాను. అంటే అట్లా ఉంది. ఎందుకు చెప్తున్నానంటే ఇది ఇదివరకు ముఖ్యమంత్రి గారు ఏదైనా అంటే పీరియాడికల్ రివ్యూస్ ఉండేవి, డిపార్ట్మెంట్ వైజ్ సమీక్షలు చేసేవాళ్ళు. ఎవరికైనా ప్రాబ్లం ఉందంటే వెంటనే ఎమ్మెల్యేనో ఎంపీనో మినిస్టర్ తీసుకెళ్లేవాడు, వాళ్ళతో మాట్లాడేవాళ్ళు, వీలైనంత వరకు వాటికి సొల్యూషన్ చూపించేవాడు. ఇప్పుడు ఆ మెకానిజం అనేది పూర్తిగా పోయింది. డెఫినెట్గా మీరు ఏదైతే మీ సమస్యలు ఉన్నాయో ఇవన్నీ కూడా మీరు జెన్యున్గా ఫేస్ చేస్తున్నాయి. గతంలో గవర్నమెంట్ ఉండగా ఏం చేసిందో అవి తర్వాత ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఆలోచనలు లేకపోవటం వల్ల, ఆ అనుభవం లేకపోవటం వల్ల ఆ పాలసీస్ అన్నీ కూడా ఒక పక్క వెల్ఫేర్ చేయాలనే ఆతృతతోటి ఏదో ఒక విధంగా ఆదాయం పెంచుకోవాలి. కరెంట్ ఛార్జెస్ తొమ్మిది సార్లు పెంచారు, లేకపోతే పన్నులు విపరీతంగా పెంచేశారు, పెట్రోల్ డీజిల్ పెంచారు రేటు. ఇవన్నీ ఎందుకు పెంచుతున్నారంటే పక్కన వెల్ఫేర్ ఇవ్వాలి నేను, అందుకోసం ఏదో ట్యాక్స్లు వేయాలి, దానికి ఒక రేషనలిజం లేదు. ఆ విధంగా చేసి చేసుకుంటున్నారు. అటు ఏది ఏమైనా వీటన్నిటి కూడా పరిష్కారం త్వరలోనే మీకు తెలుసు. అది ఖచ్చితంగా మీ అందరి బెస్ట్ విషెస్ తోటి ఈ స్టేట్లో మళ్ళీ ఒక పనిచేసే గవర్నమెంట్ మళ్ళీ రాబోతా ఉంది. దానికి మీ వంతు సహాయ.